హలో అండి, ఈరోజు kalakanda payasam చూపిస్తున్నాను. జనరల్గా పరమాన్నంలో బెల్లం లేదంటే పంచదార వేస్తుంటాం కదా, ఇప్పుడు నేను ఈ రెండిటికి బదులుగా కలకండని యూస్ చేస్తున్నాను. కలకండ అంటే అదేదో కలాకండ్ స్వీట్ అనుకోకండి. నార్మల్గా యూజ్ చేసే పంచదార చిన్న చిన్న క్రిస్టల్స్లో ఉంటుంది కదా, ఈ కలకండ అనేది పెద్ద పెద్ద సైజులో ఉంటుంది. రాక్ షుగర్ అంటుంటారు కదా, అదే యూస్ చేస్తున్నాను. మరి ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఒక కప్పు దాకా బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నాను. అలాగే ఒక కప్పు దాకా కలకండ తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా పెద్ద సైజు క్రిస్టల్స్లో ఉంటుంది. వీటిని కొంచెం రోట్లో వేసి నలగొట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి నీళ్లు పోసి మరిగించాలి. ఒక కప్పు బియ్యం తీసుకున్నారంటే తొమ్మిది కప్పుల దాకా నీళ్లు పోసి మరిగించండి. ఎందుకంటే ఈ బియ్యము మెత్తగా మాష్ చేసినట్టుగా అవ్వాలి, అందుకే నీళ్ళని ఎక్కువ తీసుకున్నాను. ఈ నీళ్ళలో బియ్యం బాగా ఉడకాలండి. బాగా ఉడికి మెత్తగా అయ్యి మ్యాష్ చేసినట్టుగా అవ్వాలి. నీళ్ళని ఇలా ఎక్కువ పోసి ఉడికించడం వల్ల పూర్తిగా చల్లారిన తర్వాత కూడా ముద్దలా అవ్వకుండా లూజ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక కప్పు దాకా చిక్కటి పాలు పోసి ఉడికించాలి. అంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటే తొమ్మిది కప్పుల నీళ్ళతో పాటు ఒక కప్పు పాలు పోస్తే పది కప్పుల దాకా కంప్లీట్ అయింది కదా. పాలు పోసిన తర్వాత అన్నం ఇంకొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ చిక్కబడేదాకా ఉడికించిన తర్వాత రోట్లో వేసి నలగొట్టిన కలకండ పొడి వేసి కలుపుకోవాలి. మరీ మెత్తగా పొడి చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ వేడికి వెంటనే కరిగిపోతుంది. క్రిస్టల్స్లో ఉన్న కలకండ అంతా కూడా పూర్తిగా కరిగిపోవాలి. పూర్తిగా కరిగిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసి కలుపుకోవాలి. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నాకు పాయసంలా ఇలా జారుగా ఉంటేనే ఇష్టమండి, అందుకే ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత కూడా ఇంకాస్త హార్డ్గా అవుతుంది. మీరు కావాలంటే ఇంకాసేపు కుక్ చేసుకోవచ్చు, లేదంటే ఒక గ్లాసు వాటర్ తగ్గించుకోవచ్చు. పాయసం రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ పాయసంలోకి తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద పాత్ర కానీ ఇలా తాలింపు కోసం గరిటె కానీ పెట్టి ఒక కప్పు నెయ్యి వేశాను. ఆ తర్వాత ఒక కప్పు దాకా జీడిపప్పు, బాదం పప్పు, సారా పలుకులు ఈ మూడు కలిపి ఒక కప్పు దాకా వేసి వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే వీటి క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, లేదంటే పెంచుకోవచ్చు. నెయ్యి కూడా మీకు నచ్చితే ఇదే క్వాంటిటీని మెయింటైన్ చేయండి, లేదంటే one or two tablespoons వేస్తే సరిపోతుంది. ఇవి మంచి కలర్లోకి అంటే ఎర్రగా అయిన తర్వాత మరీ మాడనివ్వకండి, నెయ్యితో సహా పాయసంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అలాగే ఈ పలుకులన్నీ కూడా ఈ పాయసంలో బాగా కలిసిపోయే విధంగా కలపండి. అంతే, ఇక గుమగుమలాడే kalakanda payasam రెడీ అయింది. చాలా సింపుల్గా ఉంది కదా, కాకపోతే ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. నార్మల్గా వేసి పంచదార కంటే కూడా ఇలా కలకండ వేసి చేస్తే ఇంకా హెల్దీ అండి. ఈసారి మీరు పాయసం చేసినప్పుడు ఇలా కలకండ వేసి చేయండి. చూడండి, చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడింది కదా. నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రం ఈవినింగ్ వరకు కూడా, అంటే ఉదయం ప్రిపేర్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా ఇలాగే లూజ్గా ఉంటుంది. ముద్ద ముద్దలా మాత్రం అస్సలు అవ్వదు. చెప్పాను కదండి, మీకు ముద్దలా గట్టిగా కావాలి అంటే వాటర్ క్వాంటిటీ అనేది తగ్గించాలి, లేదంటే ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతే, ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.